ఈ భూమి మీద కష్టపడుతున్నవారు, శ్రమలు తప్ప ఇంకొకటి లేని బ్రతుకు, శ్రమలు, అవమానం, బాధ, పేదరికము భరించలేనటువంటి ఆ వేదనలో జీవిస్తున్న వాళ్ళలో కొంతమంది దేవునికి అత్యంత ఇష్టమైన వాళ్ళు ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ పాఠం నేర్చుకోవాలి, చాలామంది ఇంకా నేర్చుకోలేదు. ఏదన్నా చిన్న కష్టం వచ్చిందనుకో, దేవుడు నన్ను ఎందుకో శిక్షిస్తున్నాడట, ఈడ్చి ఒకటి ముఖం మీద కొట్టాలనిపిస్తుంది నాకు. ఏందిరా తిక్క విధవా, ఏం మాట్లాడుతున్నావు? ఏదన్నా చిన్న ప్ర ఒక కష్టం రాగానే అన్నయ్య దేవుడు ఎందుకో నన్ను శిక్షిస్తున్నాడట. అంటే ఏ కష్టం రావద్దు, దేవుడు శిక్షిస్తున్నాడు అంటారు. కానీ అన్నయ్య దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు అని ఎందుకను? దేవుడు నా విశ్వాసాన్ని పరీక్షిస్తున్నాడు, నాకు ధైర్యం కలగాలని ప్రార్థన చేయండి అన్నయ్య, ఈ పరీక్షలో నేను నెగ్గాలి, ప్రార్థన చేయండి అనవే. చిన్నది ఏదైనా జ్వరమో జలుబో జబ్బో ఏదో మనిషికి రాకపోతే రాళ్లకు వస్తాయి రోగాలు, వస్తాయి, కష్టాలు వస్తాయి. రాగానే ఎందుకో ప్రభువుకు నేనంటే ఇష్టం లేదు, గొప్ప డిస్కవరీ, గొప్ప పరిశోధన కనిపెట్టేశారు, నాకు దేవుడికి నేనంటే ఇష్టం లేదండి, ఎందుకో దేవుడు నన్ను శిక్షిస్తున్నాడట. ఆల్రెడీ అంత దూరం వెళ్ళిపోతారు, దేవుడికి ఇష్టం లేక మనల్ని శిక్షించేంత. చాలామంది అలాగే అనుకున్నారు. ధనవంతుడు ఒకడు ఉండెను, వాడు రాజవస్త్రములు ధరించుకొని అనుదినము బహుగా సుఖపడుతుంటే అందరూ అనుకున్నారు దేవునికి వీడంటే ఎంత ఇష్టమో, అబ్బా అదృష్టవంతుడండి, పెట్టి పుట్టాడండి, ఎంత పుణ్యం చేసుకుని పుట్టాడో అనుకుంటే వాడు కాలర్ ఎగరేస్తున్నాడు. అవును మరి, నేనంటే ఏంటనుకున్నావు, నేను చాలా గొప్ప అనుకుంటున్నాడు వాడు కూడా. నిజముగా నీవు దేవునికి ఇష్టుడివో కాదో కన్ను మూస్తే కానీ తెలియదు. నీ విశ్వాసము కరెక్టో కాదో, నీ సిద్ధాంతము సరైందో కాదో, దేవునికి నీవంటే ఇష్టమో కాదో కన్ను మూసిన తర్వాత తెలుస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరెవరైనా ఈ లోకాన్ని వదిలేస్తే ఈ మాటలు గుర్తు చేసుకుంటారు తప్పకుండా.
చనిపోయిన తర్వాత లేక ఈ లోకాన్ని వదిలిన తర్వాత ఓడలు బండ్లైపోతాయి, బండ్లు ఓడలైపోతాయి. ఈ లోకంలో ఉండగా మనకున్న విలువలు వేరు, లోకం యొక్క విలువలు వేరు, అదృశ్య లోకం యొక్క విలువలు వేరు. ఈ లోకంలో ఉండగానేమో ధనవంతుడి బల్ల మీద నుండి పడే రొట్టె ముక్కల కొరకు లాజరు ఆశపడ్డాడు. ఆ లోకానికి వెళ్ళాక లాజరు వ్రేలి కొన నుండి రాలే ఒక నీటి చుక్క కొరకు ధనవంతుడు ఆశపడ్డాడు. విలువలు తారుమారైనాయి. ఈ లోక విలువల కొరకు బ్రతికే వాళ్ళు క్రైస్తవులు కాదండి. ఈ లోకానికి భయపడి జీవించే వాళ్ళు క్రైస్తవులు కారు. ఈ లోకాన్ని మెప్పించడానికి జీవించే వాళ్ళు క్రైస్తవులు కారు.